ఈ మీడియా సమావేశానికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి గౌరవ పాత్రికేయ సోదరులు, ప్రింట్ మీడియా మిత్రులు, సోదరిమణులు, అదేవిధంగా వీడియోగ్రాఫర్ మిత్రులు, ఫోటోగ్రాఫర్ మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ మీడియా సమావేశానికి ఇప్పటిదాకా సమన్వయకర్తగా పనిచేస్తున్నటువంటి గణేష్ చారి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా ఈరోజు బీసీ సంక్షేమ సంఘం నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు పెంచాలని, ఆ బీసీ రిజర్వేషన్లు పెంచడానికి తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపట్టాలని చెప్పి గత సంవత్సర కాలంగా మేము పోరాటం చేశాం. మేము చేసినటువంటి పోరాట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరిగింది. ఆ కులగణన జరిగిన తర్వాత మొన్న పదిహేడో తేదీ నాడు బీసీల ఆకాంక్షలను, బీసీల డిమాండ్లను పరిగణలో తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బీసీలకు ఒక స్థానిక సంస్థల ఎన్నికలనే కాదు, విద్యా ఉద్యోగాలు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టి చట్టాన్ని తీసుకొచ్చారు. దాన్ని స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. అదేవిధంగా ఈ బిల్లుకు ముందుండి నడిపించినటువంటి ముఖ్యమంత్రి గారికి, దీన్ని ప్రవేశపెట్టినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ బిల్లుకు మద్దతు తెలిపినటువంటి బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, ఎంఐఎం పార్టీకి, సిపిఐ పార్టీకి కూడా ఈ సందర్భంగా మరొకసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రిజర్వేషన్ల కోసం జరిగేటువంటి పోరాటం గల్లీలో ముగిసింది, ఇక ఢిల్లీలో ప్రారంభం చేయబోతున్నాం. ఈ రిజర్వేషన్ల కోసం జరిగేటువంటి పోరాటం తెలంగాణ రాష్ట్రంలో ముగిసింది. ఇక్కడ పోరాటం చేయవలసినటువంటి అవసరం లేదు.
ఈ పోరాటాన్ని ఢిల్లీకి విస్తరిస్తున్నాం. ఈ ఢిల్లీకి విస్తరించే భాగంలో రేపు ఏప్రిల్ రెండవ తేదీన కనీవిని ఎరగని రీతిలో చరిత్రలో చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు కూడా చేయనటువంటి ఒక ఉద్యమ కార్యాచరణను ఇవాళ మేము తీసుకో తీసుకున్నాం. అందుకోసమే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, బీహార్, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి బీసీల దండును ఇలా ఢిల్లీ దాకా ఢిల్లీని ముట్టడించబోతున్నాం. పార్లమెంటుకు బీసీల సత్తా ఏందో, బీసీల యొక్క బలమేందో, బీసీల యొక్క ఐక్యత ఏందో రేపు రెండో తేదీన చూపించబోతున్నాం. ఇదొక చరిత్ర కాబోతుంది. ఈరోజు రెండో తారీఖు లోపే తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి కులగణన బిల్లుకు, నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు బిల్లుకు, ఇప్పుడు జరిగేటువంటి ప్రస్తుతం జరిగేటువంటి బడ్జెట్ పార్లమెంట్ సమావేశాల్లో ఈ బిల్లును ఆమోదిస్తే రెండో తారీఖు నాడు ఢిల్లీలో విజయోత్సవ సభ పెడతాం. ఈ బిల్లును ఆమోదించకుండా బీజేపీ పార్టీ కుటిల ప్రయత్నాలు చేస్తే, ద్వంద్వ విధానాలు అవలంబిస్తే, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే రెండో తారీఖు నాడు ఢిల్లీలో అగ్గి మండించబోతున్నామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. బీసీలు వ్యతిరేకులకు మా హెచ్చరిక, బీసీ ఉద్యమం పట్నం నుంచి పల్లెకు వాకింది. ప్రతి గల్లీ నుంచి, ప్రతి వాడ నుంచి, ప్రతి ఇంటి నుంచి బీసీ ఉద్యమకారులు పుట్టుకొస్తున్నారు. ఈ ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎట్లయితే ఆపలేరో ఈ దేశంలో వస్తున్నటువంటి బీసీ నినాదాన్ని ఎవడు ఆపలేడు.